కూడా పీక్కోవాలి బుజ్జి నాట్లకు.
కాళ్ళ ముళ్ళు కూడా ముళ్ళు కూడా కాదు కుట్టేది.
ఇప్పుడు అల్లా మట్టి పోయి చుట్టూ నొప్పి పెడుతుంది అన్నమాట.
నువ్వు కుట్టించుకోపోయినావురా బుజ్జి?
ఏంటిది?
అది కాలు తక్కువైందా?
కాలా? ఏం కాలేగా, కాలేదు, నొస్తూనే ఉంది.
నిన్న మరి కుట్టించుకో మళ్ళీ ఉన్నది ఇవాళ.
నీ కాలుకు
కుట్టిస్తా ఫ్రెండ్స్. చూడండి ఇగో మెట్టెలు ఏ విధంగా తీస్తుందో, టైట్ అయినాయి అన్నమాట.
పెట్టకుంటే వెళ్ళిపోతా సోంపేట కానీ.
ఈ మెట్టలు నా కాలుకు పెట్టకుంటే వెళ్ళిపోతా సోంపేటకు.
ఇగో ఈ దారం పెట్టి తీస్తుంది సోంపేటకు.
మెట్టలు బాగా
బాగా నొప్పి లేస్తున్నాలే ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే నాట్లు పట్టేటప్పుడు ముందు రోజు తీసి పెట్టుకోవాలి.
దానికెందుకు ఇంకోటి? అరే రెండు చేతులు గుంజాలి బుజ్జి.
అటు ఇటు గుంజాలరా రెండు చేతులు.
ఉందా? నేను ఒక రూపాయలే అనుకున్నా. పెట్ట నొప్పి లేవవి.
చూడండి ఎట్లా ఎంతసేపటికి వస్తుందో.
నువ్వు ఇటు గుంజా, అటు గుంజు, ఇద్దరు అటు.
రెండు నువ్వే పడతావా?
అబ్బో అబ్బో రాదత్త సూపర్.
ఇది
వచ్చింది చూసిరా ఫ్రెండ్స్. చేది అమ్మ.
అది కూడా తీపించుకో ఇక.
ఇగో చూడండి వచ్చింది, ఎడెళ్ళిపోయింది. అది కూడా తీపిరా ఇక
వస్తుంది.
వస్తుంది. టెక్నిక్ బాగా తెలుసుగా అత్త నీకు.
ఉంగరాలు కూడా తీస్తారు.
బూ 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 బూ.
చిన్నది తెస్తా, నేనే తీస్తారా.
అమ్మ
ఇంకేడెళ్ళి పని గుంజేది.
ఇంకా గుంజపోయిన కొద్దిగా
అందుకే నాకు గుంజుతున్నట్టు వద్దు.
ఇంకో కొంచెం ఎలాడు పని వదినే,
ఇంకొద్ది గుంజితే అయిపోయేది.
ఈ మూతను
ఇంకో కొంచెం మూతి ఎలాడు అంటే వస్తుంది మంచిగా.
పోయే దారం ఉంది ఆగరా, గుంజుతా.
గుంజు.
ఇది గుంజరా అది ఎక్కువ.
అమ్మ వచ్చింది.
ఇది ఉండనీలే ఇక.
బాబ్బా నొప్పి.
ఒకటి ఉండకూడదు,
ఇంకోది ఫ్రెండ్స్,
అది కూడా తీస్తా పట్టురా. ఉండొద్దా?
ఒకటి ఉండకూడదు, ఉండకూడదు.
ఇగో మెట్టెలు అయితే తీసిర్రు.
తీ అయితే. అమ్మో
బురద కదా దిగబాట్లల్లా ఆ సన్న మట్టి మెట్టెల మధ్యలోకి పోయి బాగా ఒత్తుకొని నొప్పి లేస్తుంది అన్నమాట. ఆ కాలు కూడా తీపిస్తా.
ఒకటి ఉండొద్దన్న. పానం తింటుంది రాదా మంచిది. నేననే చూపించుకోను అయితే.
ఫోన్ ఎత్తలేదుగా నాకు ఎత్తుంది ఎత్తలేదుగా.
గుంజాలే. అందని విందే ఆనందం,
సరే బయట పోతాను వెనక
ఆనందం.
వస్తారా అది అంతే పీకి తీస్తుంది.
చూడు, ఈడో కూర్పు అయింది, ఈడో కూర్పు అయింది.
ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో బొట్టెలు అంటాం కదా, ఇగో బొట్టెలు అంటే ఇవన్నమాట.
మారే
ఇవి ఉంటే బురదలు కూడా పోవు. నాకేం బొట్టే కాక ఇక నేను తీసిన.
జ్వరంగానే వస్తుంది అది వాస.
బట్టమ్మ నీ మెట్టే నువ్వు తీసుకో. ఇగో రాదత్త నాకు ఈ కాలు కుట్టావు రాదత్త, ఉండిపోయింది.
వదిలే పని స్టార్ట్ అయినాయి నాకు ఇక. కాలు కూడా తింటాం పని చేయటం ఇదే పని నాకు.
నువ్వు నువ్వు తీయొస్తుంది అన్నమాట తప్పు.
అయ్యో ఈ పినిస్ రావట్లేదు.
పానం వెళ్ళిపోతుంది.
దేని
తినే అంటున్నా.
తీసుకోసలేదు, ఎట్లా ఆసింది అనుకుంటున్నావు?
ఇట్లా సెల్ఫీ వీడియో పిన్ని ఇది
మరి
బాయికాడ ఉన్నావా
ఇట్లా
అటు తిరగ
ఇంటికాడ తమ్మి?
పట్టుకుంటారు, నీకెళ్ళే పట్టు.
ఏది ఇలా తట్ట తట్ట కొడుతుంది వండు పోయి కాలు.
నగరకల్లా పోయినా
నిన్న కొద్దిగా ఇంకమత్త తీసింది
బాయికాడ పోయినా మా వాళ్ళ నార అయిపోయిందేమని.
ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే నాకు కాలు కొండు పోయింది, నేనైతే వండు కుట్టించుకుంటున్నా.
జ్వరం అంటే తగ్గింది అడుగు.
నగరకల్లు ఉందట. జ్వరం ఆట తగ్గిందా? వనకు వచ్చింది అమ్మకాడ జ్వరం తగ్గిందా?
ఎవరికి జ్వరం?
తింటందుకంటే ఏమైనా తెమ్మంటుంది.
బుడతలు వేసి వేసి వస్తుంది తినటానికి.
చిట్టి తల్లికి ఏం కావాలి? చిట్టి తల్లికి ఆ పిల్లలకి ఇవ్వటు.
బుడ్డాకే
నాట్లు వేసి వేసి ఇంటికి పోయేసరికి ఏదన్నా ఒకటి తినబుద్ధి అవుతుంది అన్నమాట.
అవునరా,
చెప్పు చెప్పు.
మాకైతే రోజు శనక్కాయలు తెంపుతుండు.
చాలా ముంచుకొని తినేస్తారా మీరు?
మంచివాడు.
నా నీ కొడుకు మంచోడమ్మో. అయిపోయినాయి రెండు కుండలు తీసుకుంటే కథ.
రోజు చూడు పై తోడకపోయింది చూస్తే దులబెట్టి
చూడండి ఫ్రెండ్స్, వండు పోయి కాలు తట్ట తట్ట కొట్టుకొని మస్తు జ్వరం పడుతుంది.
నీకు పెడతారు కర్రా రోజుకి రెండు కేజీ కేజీ రెండు కేజీలో పెడతారు కదా.
ఇంకా ఎప్పుడే ఉడకబెట్టుకొని తినాలి.
కుండ అయినవి కుండ కొనుక్కున్నాం.
ఇక్కడ ఉంగరం పెట్టాక అన్నల్లో ఇట్లా మెత్తటి మెత్తబడి మెత్తబడి మూడో నన్నితే తిని
మేమైతే ఈసారి ఎక్కడ పోలే బుజ్జి, ఏ శనక్కాయ కూడా పోలేదు, ఒక్క కాయలు బుజ్జి.
అవునా?
మునుపు ఆనకాలం వచ్చినట్టు
ఎప్పుడైనా బాగానే చేసుకునేది.
బాయ్ ఫ్రెండ్స్, ఇక కాలు కుట్టించుకొని అయితే మునుంగు పోవాలి.
చేతులు పెట్టే ఊరుంది అట్లా.
ఇగో చూడండి నాటేసి ఎంత ఉందో. బాయ్.
ఎప్పుడు పోయిద్ది బుజ్జి?